Welcome to Nat lifestyle అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారు? చూడండి, చిక్కుడుకాయ అండి. పర్పుల్ కలర్ చిక్కుడుకాయ, వంకాయ రంగున్న చిక్కుడుకాయ. మీ అందరి దగ్గర కూడా ఉండి ఉంటాయి కదా. ఈ చిక్కుడుకాయ చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పీచు ఎక్కువ ఉంటుంది చిక్కుడుకాయకి. ఇది ఫ్రై ఉడకబెట్టి కొంచెం లైట్గా స్టీమ్ చేసి మీరు మసాలా వేసుకు ఫ్రై చేసుకొని తినండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. రండి చిక్కుడుకాయలు కోద్దాం మనం. చూడండి ఎంత బాగుంది చూసారా? చూసారా ఎంత థిక్గా ఎలా వచ్చినాయో చిక్కుడుకాయలు, చాలా బాగా వచ్చినాయి అండి. చూడండి, కొయ్యటానికి చాలా ఓపిక ఉండాలన్నమాట.
ఈ చిక్కుడుకాయకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏ నెంబర్ వన్ ఏంటంటే ఈ చిక్కుడుకాయ పీచు పీచు ఎక్కువ ఉంటుంది. నార్మల్ గ్రీన్ కలర్ చిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటికి కొంచెం పీచు ఉంటుంది, కానీ దీనంత పీచు ఉండదు అన్నమాట. This has lot of fibre. ఎంత ఫైబర్ ఉందంటే మన షుగర్ పేషెంట్స్కి, మళ్ళీ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ చిక్కుడుకాయలు చాలా రేరు, దొరకటం కష్టం. ఈ చిక్కుడుకాయలు వాటర్ పోసాం అంతే, వాటర్ పోసాము ఇట్లా వచ్చేసింది. ఇది ఏంటంటే అక్టోబర్ నెలలో ఎక్కువ వస్తుంది. మా డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీ డైజెషన్ కడుపులో ఏమన్నా మీకు బయటికి రావట్లేదు స్టూల్ అలాంటిదంటే it will clean your stomach అన్నమాట. స్టార్టింగ్లో నాకు తెలియదు ఈ పర్పుల్ చిక్కుడుకాయ ఇంత బాగుంటుందని. అది వేస్తే ఇన్ని కలర్ ఎంత బాగుందని నేను నాకు తర్వాత తెలిసింది అన్నమాట. తర్వాత తెలిసింది చిక్కుడుకాయలు ఎంత బాగుంటాయా అని. చూడండి అసలుకి ఆ కలర్ కూడా చాలా బాగుందండి. కలరు, ఈ కలర్ చూడండి అసలుకి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కలరు. చాలా కలర్ బాగుంది. చాలా ఓపికగా కోసుకోవాలండి చిక్కుడుకాయలు, చాలా ఓపికగా కోసుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ it's good. మనకు బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి we are ready to take the time for that. చూడండి ఇట్లాగా ఫ్లవర్ వస్తూ ఉంటుంది, లోన్ లోన్కు ఉంటాయండి, కోసుకోవాలి చక్కగా. ఇక్కడ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో చిక్కుడుకాయలు. ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇట్లా కోస్తూ ఉంటానన్నమాట. చాలా మొన్న ఫ్రైడే నేను చాలా కోసాను, మళ్ళీ ఇప్పుడు ఈ కోస్తున్నాను. చూడండి అసలు ఎన్ని ఎన్ని కోసానో చూసారా. చూడండి ఎన్ని కోసానో చూడండి పర్పుల్ చిక్కుడుకాయలు.
చాలా ఇక్కడ ప్లేన్స్ కూడా చాలా వస్తూ ఉంటాయండి సౌండ్. ఇది చూడండి. సో ఈ చిక్కుడుకాయలు ఇంకొకటి కూడా చెప్తాను నేను, ఇంకొక బెనిఫిట్ కూడా చెప్తాను. ఇది బాయిల్ చేసుకొని కూడా తినొచ్చండి, బాయిల్ చేసుకొని తినొచ్చు. మార్నింగ్ ఎంటీ స్టమక్తో కొంచెం బాయిల్ చేసుకొని చక్కగా స్పూన్తో తినేసేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఆకలి అవ్వదు గమ్మున. ఎందుకు ఆకలి అవ్వదంటే ఈ చిక్కుడుకాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. చూసారా పీసు, ఈ పీసు చాలా స్ట్రాంగ్ అండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది పీసు. చాలా అంటే చాలా, అసలు రాదు. ఇట్లా అంటేనే ఇది కష్టం అన్నమాట. చూడండి ఇట్లా అంటేనే రావట్లేదు, చూసారా, చాలా గట్టిగా ఉంటుంది స్కిన్. సో ఈ చూడండి, నేను గ్రీన్ చిక్కుడుకాయకి ఈ చిక్కుడుకాయకి చాలా డిఫరెన్స్ చూశాను. సో I'm sure ఇండియాలో కూడా దొరుకుతాయి మనకి, తప్పక ట్రై చేయండి మీరు ఈ చిక్కుడుకాయలు వస్తే. Don't go back, try it. You know it's very very good for your health అండి. చూడండి నేను కోస్తూనే ఉన్నాను, ఉన్నాయి చూడండి లోన చూసారా ఎన్ని ఉన్నాయో, ఇలాగా కోస్తా ఉన్నాను, ఇంకా ఉన్నాయే ఉన్నాయి. చూడండి ఈ చిక్కుడుకాయ ఎలా చేస్తానంటే, చిక్కుడుకాయలు కోసుకున్నాక ఫస్ట్ మీరు ఎడ్జెస్ కోయండి, పీస్ కూడా తీయొద్దు. ఈ ఎడ్జెస్ ఇట్లా కోసేసి ముక్కలు కోసేసేయండి, చిన్నగా ముక్కలు కోసేసి. అంటే మనం ఆనియన్ కోసుకుంటాం, మరీ అంత ఎవరిష్టం వాళ్ళదండి. మీరు చిన్న కోసుకుంటే చిన్న కోసుకోండి, పెద్దగా అంటే పెద్దగా కోసుకొని స్టీమర్లో పెట్టేసేయండి. స్టీమర్లో పెట్టండి, ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పెట్టండి. దాని తర్వాత మెత్తగా అయిపోతుంది చక్కగా, విడిపోదు, అలాగే ఉంటుంది, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే దీని ఫైబర్ ఎక్కువ ఉంది అన్నాను కదా, ఆ ఫైబర్ వల్ల కొంచెం హార్డ్గా ఉంటుంది. కొంచెం కొంచెం స్టీమ్ చేస్తే అప్పుడు మెత్తగా అయిపోతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆనియన్స్ వేసి చక్కగా పసుపు, కారం, తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఉప్పు ఉప్పు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేయండి. కొంచెం ధనియాల పొడి వేసుకోండి రుచికి. దాని తర్వాత మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. చూడండి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మీరు చూసారు కదా, నేను ఎన్ని కోసానో చిక్కుడుకాయలు, కోస్తానే ఉన్నాను. ఇలాగా కింద పడిపోతున్నాయి కూడా కొన్ని. ఈ బ్యాగ్ ఫుల్ అయిపోయింది నాకు, కోస్తున్నాను. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, అబాబాబా చాలా ఉన్నాయండి.
మీరందరూ ఈ హెల్త్ బెనిఫిట్ అయ్యే చిక్కుడుకాయన, పర్పుల్ చిక్కుడుకాయని అవకాశం ఎక్కడన్నా మీకు దొరికితే వస్తే కొనుక్కోవటానికి మర్చిపోకుండా కొనుక్కోండి, దీన్ని ట్రై చేయండి. మరీ ముఖ్యంగా నేను ఇంపార్టెంట్ చెప్తున్నాను, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దయచేసి ఇది తినండి, జ్యూస్ అన్నా చేసుకొని తాగండి. తర్వాత షుగర్ పేషెంట్స్ మీకు ఇది దొరికితే మాత్రం ఆపర్చునిటీ పోగొట్టుకోవద్దండి దయచేసి. ఎందుకంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువ మంచిది షుగర్ పేషెంట్స్కి, ఆకలి తొందరగా అవ్వదు మీకు. ప్రాబ్లం ఏంటంటే షుగర్ అనే వాళ్ళకి తిన్నప్పుడు గమ్మున అరిగిపోతుంది, అరిగిపోతున్నప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ తింటారు. కానీ ఇలాంటి చిక్కుడుకాయ పీచు ఉన్న కూరగాయలు అలాంటివి ఏమైనా తింటే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది అన్నిటికన్నా, కొంచెం ఫైబర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇది మీకు గమ్మున ఆకలి అవ్వదన్నమాట, కొంచెం మీ కడుపులో ఉంచుద్ది ఫుడ్ని. బెనిఫిట్ ఉన్న కూరగాయలు మనకు ఉన్నాయి, మనకి నేను God has created all this, మనం యూటిలైజ్ చేసుకోవాలి. యూటిలైజ్ చేసుకుంటే మన హెల్త్ బాగుంటుందన్నమాట. సరేనా? సో మీరు ఈ వీడియో నేను చూసారు, చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయో, మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను మీతో పాటు షేర్ చేసుకున్నందుకు మా గార్డెన్లో చిక్కుడుకాయలు. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఓకే, ఈ పర్పుల్ కలర్ చూడండి, ఈ పర్పుల్ కలర్ చిక్కుడుకాయలు ఇట్లా కుప్పలు కుప్పలు వచ్చినాయండి. ఇట్లాంటివి మీకు నచ్చితే మీకు నా వీడియో షేర్ చేయండి, చాలామందికి చాలామందికి ఇది బెనిఫిట్ అవుతుంది ఈ చిక్కుడుకాయ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. ఓకేనా? Thank you, bye.